Our channel Sreelu Kancharla. మళ్ళీ వచ్చేసానండి ముగ్గుల పోటీ విన్నర్ బ్లౌజ్ తో వచ్చానండి. మళ్ళీ ఒక వీడియో. విన్నర్ వచ్చేసి భద్రాచలం అరుణ గారండి. భద్రాచలం అరుణ గారు యూట్యూబ్ ద్వారా వాట్సాప్ లోకి వచ్చారు. మా ముగ్గుల పోటీ గ్రూప్ లో జాయిన్ అయ్యారు. వారు కూడా మూడు రోజులు ముగ్గులు వేశారు. వారు ముగ్గు కూడా ప్రైజ్ ఇవ్వటం జరిగింది. అయితే అరుణ గారిని ఏ డిజైన్ కావాలండి మీకు అడిగితే, నాకు మిల్క్ వెయిట్ శారీ ఉంది, దాన్ని కట్ వర్క్ కూడా వేయించుకున్నాను, దానికి ఆపోజిట్ కాంబినేషన్ లో నాకు వర్క్ కావాలి అక్క అన్నారు. ఈ కలర్ సెలెక్ట్ చేసుకున్నారు. దానికి మిల్క్ వైట్ వర్క్ వేయమంటే నేను ఈ విధంగా వర్క్ వేశాను. మీకు తెలుసు కదా, డిజైన్ సెలెక్షన్ కూడా వారిదే, వారు ఈ డిజైన్ సెలెక్షన్ చేసుకున్నారు. ఇదిగోండి ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ కాంబినేషన్ వర్క్ కూడా చాలా నీట్ గా ఉంది. అలాగే ఇదిగోండి, ఇది హ్యాండ్ మోడల్, ఇది వచ్చేసి హ్యాండ్ మోడల్. ఏమండోయ్, ఓన్లీ ముగ్గుల పోటీ విన్నర్స్ కైనా ఈ వర్క్లు మాకు లేవా అనుకోకండి. ఈ డిజైన్ నచ్చితే నా వాట్సాప్ నెంబర్కి ఒక చిన్న మెసేజ్ చేసేయండి. మీకు కూడా ఇలాంటి వర్క్లు వేసేసి మీకు ఇంటికి కొరియర్ చేస్తాను. అలాగే ఈ అరుణ గారు ఎవరు, ఈ అరుణ గారు వేసిన ముగ్గును కూడా మీకు చూపిస్తాను. ఆ ముగ్గింట కూడా చూసేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ఏం చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. కాబట్టి మీరు చేయవలసిందల్లా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడమే. ఎలా ఉందో కూడా చిన్న కామెంట్ ఇవ్వండి. మీకు కూడా ఈ వర్క్ను పోస్ట్ చేస్తాను, వర్క్ వేసి కొరియర్ చేస్తాను. మరికొన్ని కొత్త అప్డేట్స్ తో, మరికొన్ని కొత్త వీడియోస్ తో మళ్ళీ కలుసుకుందాను. బాయ్.